Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే మా చేను దగ్గర జొన్న కంకులు ఏరుతున్నాము.
నేను జొన్న కంకి మోస్తున్నా. స్వప్న, విజయ, నాయన వీళ్ళు ముగ్గురు అయితే ఏరుతారు ఇప్పుడు. మా జొన్న కంకులు అయితే సగం వరకు పిట్టేలే తినేసినాయి, మొత్తము పక్షులన్నీ తినేసినాయి. ఇగో ఇటు సైడ్ చూడండి బాగున్నాయి, ఇగో ఇటు సైడ్ బాగున్నాయి, ఇగో ఇటు సైడ్ చూడండి మొత్తం తినేసినాయి అన్నట్లు. కొన్ని కంకులు బాగున్నాయి, ఇంకా చాలా ఉండే, మొత్తం పక్షులు తినేసినాయి. ఇగో ఇటు సైడ్ ఉన్నాయి, ఇంకో ఇటు సైడ్ మొత్తం పక్షులు తిన్నాయి. ఇంకో ఇది కూడా చూడండి, ఇటు సైడ్ కనిపిస్తున్నాయి. ఇంకో ఇటు సైడ్ మొత్తం పక్షులు తినేసినాయి. ఇంకా కొన్ని కంకులు లేతగున్నాయి. జొన్న ట్రాక్టర్ సార్లు కొట్టేసినాము. వేసినప్పుడు బాగా ఒత్తుగా పడ్డాయి విత్తనాలు, దగ్గర దగ్గరకు అయింది చేను. చేను దగ్గర దగ్గర కావడం వల్ల కంకులు కూడా పలచగా చిన్న చిన్నగా వచ్చేసినాయి. ఈ చిన్న చిన్నగా ఉన్న కంకులను కూడా పక్షులు తినేసినాయి. ఇంకా స్వప్న, విజయ్ ఇద్దరు అయితే పండగకి వెళ్ళిపోయారు. వాళ్ళు పండగకి వెళ్ళకపోతే ఒక 4-5 రోజుల క్రితమే జొన్న ఏరేస్తుంటిమి. ఇంకా మొన్న అయితే బాగా వర్షాలు పడినాయి. వర్షాల వల్ల జొన్నలు కొద్ది కొద్దిగా బ్లాక్ అయికొచ్చినాయి. మళ్ళీ నిన్న స్వప్న, విజయ్ ఇద్దరు వచ్చేసారు పండుగ నుంచి. ఇంకా ఈరోజు ఇంటి దగ్గర వర్క్ కూడా లేదు, నేను నాయన ఖాళీగానే ఉన్నాము. మళ్ళీ ఈరోజు చేను దగ్గరికి వచ్చి జొన్న అయితే తీస్తున్నాము. ఈరోజు మొత్తం అయిపోకపోవచ్చు కదా,
అయిపోదు,
మిగులుతుంది సగం వరకు. స్వప్నకైతే మళ్ళీ వాయిస్ కూలబడింది. ఏమంటారు దాన్ని, నోరు బొంగరం అయింది అంటారు.
సర్ది నుంచి అట్లా అవుతుంది.
సర్ది మళ్ళీ సర్ది అయింది, వాయిస్ మళ్ళీ డౌన్ అయింది వాయిస్ మొత్తం. ఇంకా వీళ్ళు మొత్తం జొన్న కంకి ఏరుతురు. నేను మొత్తం తీసుకుపోయి ఆటోలో వేస్తున్నా. ఆటోలో నింపేసి తీసుకుపోయి ఇంటి దగ్గర కాల్ చేసి వచ్చేస్తున్నా అన్నట్టు. పోయినసారి అన్ని జొన్నలు వెళ్ళకపోవచ్చు మాకు, ఎందుకంటే ఈసారి జొన్నలు సరిగా కాలేవు, కంకులు చేను ఒత్తుగా అయింది, జొన్నలు సరిగా కాలేవు, తక్కువ తక్కువ అయినాయి. పోయినసారి ఒక 10 సంచుల జొన్నల వరకు అయినాయి, ఈసారి అయితే కావో తెలియదు. పోయినసారి కన్నా ఎక్కువ వేసినాం మళ్ళీ, కానీ పోయిన సంవత్సరం కన్నా జొన్నలు తక్కువనే అవుతాయి నాకు తెలిసి.
పోయినసారి కన్నా ఎక్కువ వేసినాం. చేను అయినందుకు కంకి లావు కాలే.
చేను ఒత్తయింది కాబట్టి కంకులు పల్చగానే ఉన్నాయి, సరిగ్గా కాలేదు అన్నట్టు.
జొన్న కంకులు ఇరిచేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే అంత సుంకంతా మీద పడుతుంది. ఇప్పటివరకు నేను ఇరిచిన కాబట్టి నాకు తెలుసు. ఇగో చేతుల పైన అవన్నీ పడినాయి చూడండి. ఇగో చేతుల పైన మొత్తం చేతుల పైన పడతాయి అవి. ఇంకా చెమటలు వస్తుంటాయి, మళ్ళీ ఫేస్ పైన కూడా పడుతుంటాయి, బాగా ఫేస్ పైన కూడా పడినాయి నాకు అయితే. వాళ్ళు ఇంకా టవాళ్ళు కట్టుకొని కట్ చేస్తారు. నేను అట్లా టవాల్ కానీ అట్లా కట్టుకోకుండా కట్ చేసిన, మొత్తం నెత్తిలో కానీ ఫేస్ పైన కానీ బాగానే పడినాయి. ఇట్లా ఎండ కొడుతుంది పైన, ఇంకా దురదగా లాగా అనిపిస్తుంది బాగా.